Hi viewers, ఎలా మొదలు పెట్టాలో మీరే చెప్పండి. పనోడు పందిరేస్తే పిచ్చులు వచ్చి పడేసాయంట ఒక సామెత. సింగడు అద్దంకి పోను పోయాడు, రాను వచ్చాడు రా. తెక్కలోడు తిరణాలకి వెళ్తే ఎక్కాదగా సరిపోయిందంట. కొత్త పిచ్చోడు పొద్దుెరగడని. ఇవన్నీ ఏంటి సామెతలు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఇవన్నీ కూడా ఇక్కడ జగన్కి లింక్ చేయండి, ప్రతిదీ సెట్ అయింది. ఎలా? సింగడు అద్దంకి పోను పోయాడు, రాను వచ్చాడు. రే అసెంబ్లీ సమావేశాలు అంట కదా, ఈసారి జగన్ అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అవుతానంట కదా. హోరు పిచ్చోడా, అసెంబ్లీకి వెళ్ళాడు, అరిచాడు, వచ్చేసాడు. ఇదేంట్రా గవర్నర్ ప్రసంగం సాగుతుంది కదా. అవును కదా, జగన్మోహన్ రెడ్డి హలో నేను బ్రతికే ఉన్నా వెళ్ళాడు, సంతకం పెట్టాడు, సంతకం నాదే అని చెప్పాడు, అరిచాడు, వచ్చాడు. అంటే ఏంటి? ఆయన ఎమ్మెల్యే పదవి పోకుండా ఉండటం కోసం అసెంబ్లీకి వెళ్ళాడు. ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా, లీడర్ ఆఫ్ అపోజిషన్ ఎవరికి ఇస్తారు? టోటల్ సభ్యులలో 10% సీట్లు వచ్చుంటే, మొత్తం ఉన్నది ఎన్ని? 175. Then 18 సీట్లు రావాలి. చంద్రబాబు నాయుడికి 2019లో 23 స్థానాలు వచ్చాయి TDP కి. అందులో నలుగురు వైసీపీ స్టాండ్ తీసుకున్నారు. 23 - 4 ఎంత? 19. ఇదే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి, ఏం చంద్రబాబు నేను తలుచుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తా, రెడీగా ఉండరు మా పార్టీలోకి రావటానికి, ఏమనుకుంటున్నావేమో అన్నాడు. అంటే 18 స్థానాలకు లోబడి నువ్వు ఉంటావు చూసుకో అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇచ్చిన తీర్పు ఏంటది? 11 స్థానాలు ఇచ్చారు. 11 స్థానాలు ప్రజలు ఇస్తే ఈరోజు ఆ జగన్మోహన్ రెడ్డి లేదు లేదు లేదు, నాకు 40% పైగా ఓట్లు పడ్డాయి, నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సిందే, ముఖ్యమంత్రితో సమానంగా నాకు కూడా అసెంబ్లీలో వాల్యూ ఇవ్వాల్సిందే, అదర్వైజ్ నేను రాను, నేను బయట ఉంటా, మాట్లాడతా. అప్పుడు speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnaraju ఒక మాట అన్నారు, బాబు ఆల్రెడీ ప్రజలు తీర్పు ఇచ్చేసారయ్యా, కొత్త ఇప్పుడు మేము చేసేది ఏం లేదయ్యా, నువ్వు అసెంబ్లీకి రాలేదనుకో ఏముంది 60 రోజులు చూస్తాం, నెక్స్ట్ ఇంకా తీసేస్తాం నీ ఎమ్మెల్యే పదవి, ఉప ఎన్నిక వచ్చింది చూసుకోమరి అప్పుడని చెప్పేసి అన్నారు. దాంతో బాబోయ్ లీడర్ ఆఫ్ అపోజిషన్ లేకపోతే లేకపోయింది, ఎమ్మెల్యే పదవి పోకూడదురా అని చెప్పేసి అసెంబ్లీకి వచ్చాడు. అసెంబ్లీకి వస్తే వచ్చా, మన అల్ల కాదురా ఇవన్నీ, స్క్రిప్ట్ లేకుండా మనం ఏం చెప్పలేమురా, ముఖ్యమంత్రి అంటే మనం ఏది అన్నా అయిపోయింది, అండ్ అసెంబ్లీ లైవ్లు ఇస్తూ ఉంటారు కదా, మన వాళ్ళు కావాలంటే ఎడిటింగ్ చేసి పెడతా ఉంటారు. ఇప్పుడు లీడర్ ఆఫ్ అపోజిషను కాదు, ముఖ్యమంత్రి కాదు, ఒక సాధారణ సభ్యుడిని, అండ్ మోర్ ఎవర్ ఛాన్స్ ఎప్పుడెప్పుడు దొరికిందని చెప్పేసి TDP వాళ్ళు జనసేన కాసు కూర్చొని ఉన్నారు. సభలో కూర్చొని సబ్జెక్ట్ పరంగా డిస్కస్ చేయలేము, ఎందుకంటే మన దగ్గర సబ్జెక్ట్ లేదు. సభలో కూర్చొని ప్రజల సమస్యల గురించి డిస్కస్ చేద్దామంటే అబ్బే మనకు నచ్చదు.
అంటే ఏం చేయాలి ఇంకా? లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇస్తే దాని దగ్గర ఒక ప్రోటోకాల్ ఉంటే హడావుడి చేయొచ్చు, బిల్డప్ ఇవ్వచ్చు. ఇది ఆ మనిషి దీనికోసం ఈరోజు అసెంబ్లీకి వెళ్ళాడు, వచ్చేసాడు ఆల్రెడీ. ఇతను నాయకుడా? ఇతని గురించి ఈరోజు కొన్ని వేల మంది, లక్షల మంది ఇంకా జగన్ మా నాయకుడు, జగన్ మరలా ముఖ్యమంత్రి అవుతాడని చూస్తున్నారా? అరే అసెంబ్లీకి వెళ్ళావు స్వామి, సంతకం పెట్టావు స్వామి, గవర్నర్ ప్రసంగం అయ్యేంత వరకు ఉండి ఆ తర్వాత వచ్చేసి మేబీ సభను వారు రేపు వాయిదా వేస్తారు. అలా రేపు నువ్వు సభకెళ్ళి ఏం చేయాలా? అయ్యా, పోలవరానికి సంబంధించి కేంద్రం కేటాయించాల్సిన నిధులు కేటాయించాలా? ఈ కూటమి ప్రభుత్వం ఎన్డీఏలో భాగంగా ఉండి కూడా ఫెయిల్ అయింది, డిస్కస్ చేయి. సూపర్ 6 హామీలు దానికి సంబంధించి వాళ్ళు చెప్పింది ఏంటి, ఎన్ని ఇచ్చారు, ఎన్ని ఇవ్వలేదు, డిస్కస్ చేయి. మొన్న గ్రూప్ 2కి సంబంధించి రోస్టర్ సిస్టమ్ వచ్చేసి నేను ఇచ్చానని అంటున్నారు. సరే, ఆ తర్వాత కూటమి గవర్నమెంట్ 8 నెలలుగా ఉందిగా, మరి ఎందుకు దాన్ని క్లియర్ చేయాలా? మొన్నటిగా మొన్న ఆయన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏమో ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమని అడిగితే వాళ్ళు చేయలేదు. అదేమంటే మేమేదో సపోర్ట్ చేయాలంటే ఎమ్మెల్సీలు అడిగాడంట, మాకే సంబంధం, ఎక్స్ప్లెయిన్ చేయి. అంటే రాష్ట్రంలో సమస్యలు ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏమైంది ఎక్స్ప్లెయిన్ చేయి. ప్రత్యేక హోదా ఏమైంది అడుగు. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడు ఉన్నాయి కదా బాబు అడగాల్సినవి. అరే మీ చెల్లి షర్మిల చెప్తుంది కదా స్వామి, మా అన్నకి దమ్ము లేదు, అసెంబ్లీలో మాట్లాడలేడు, చేతగానోడు, రకరకాలుగా మాట్లాడుతుంది. పిచ్చిది ఏం తెలియదు మా చెల్లికి అని చెప్పేసి అసెంబ్లీకి వచ్చి దడదడలాడించు. మన మిర్చి వెళ్ళాడు, దగ్గుతూ తుమ్ముతూ కాసేపులో అక్కడి నుంచి రిటర్న్ అయ్యాడు. ఈలోపు వచ్చేసి ఆమె కేసు నమోదు. ఎందుకు? అసలు అక్కడ model code of conduct violation జరిగింది. అండ్ ఈ మనిషి వచ్చేసి ఏకంగా నాకు సెక్యూరిటీ కాబట్టి హడావుడి చేశాడు. ఆమె విడదల రజనీ వచ్చి Z+ category అంట, ప్రైవేట్ సెక్యూరిటీ అంట, అలౌ చేయలేదంట, ఏదేదో మాట్లాడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీ వారి యొక్క అజ్ఞానం అండ్ ఈరోజు ప్రజాస్వామ్యంలో ఓ రకమైన అంధకారంలో వారు ఉన్న విధానం, ఇవన్నీ చూసి రాష్ట్ర ప్రజానిక మంత్రులు చీ కొడతా ఉన్నారు వైసీపీ అన్న జగన్ అన్న. నేను చాలా ప్రాక్టికల్గానే చెప్తున్నా, ప్రతి పాయింట్ కూడా చాలా వ్యాలిడ్ పాయింటే చెప్పా. సీరియస్లీ నాకే అసలు ఆశ్చర్యంగా ఉంది, ఇటువంటి వ్యక్తి అసలు రాజకీయాల్లో ఇంతవరకు అసలు ఉండడా భారతదేశంలో అని. సీరియస్లీ ఇటువంటి అతను నేను ఇంతవరకు చూడలే రాజకీయాల్లో. ఇంత వరస్ట్గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని ప్రజాస్వామ్యంలో ఇంకా నాయకుడు అనుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారే, వారంత అమాయకుల్ని, మూర్ఖుల్ని మేబీ వరల్డ్ హిస్టరీలో కూడా ఎక్కడ కూడా ఎవరు చూసుంటారు.